ఇన్ని రోజుల నుంచి అందరూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుండ్రు, ఏం డెవలప్మెంట్ అవుతుంది పాలకుర్తిలో, ఏం డెవలప్మెంట్ అవుతుందని. కానీ ఏం డెవలప్మెంట్ అవుతుందో చెప్పాలని నేను ఎన్నడూ అనుకోలే. ఏం డెవలప్మెంట్ అవుతుందో చేసి చూపించాలని అనుకున్నా. అందుకు ఇన్ని రోజులు ఆగడం జరిగింది. కానీ ఇప్పుడు సందర్భం వచ్చింది, ఖచ్చితంగా చెప్తా, అన్ని చెప్తా. మీకు ఏమేం కావాలో అడగండి, అన్ని చెప్తా. అట్లనే కొడకండ్లలో ఇంటిగ్రేటెడ్ స్కూల్, కొడకండ్లలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కి ప్రపోజల్ పెట్టినాం. ఖచ్చితంగా అక్కడ ఇప్పుడు సెకండ్ ఫేజ్ లో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా వస్తుంది. తొర్రూరులో సబ్ రిజిస్టర్ ఆఫీసు ఇన్ని రోజులు అందరు అడుగుతున్నా, నేను ఎన్నడూ కూడా నోరు కదపలే. నేను గెలిచినాక రెండో నెల నుంచే ఈ ప్రయత్నం నేను మొదలు పెట్టిన. సీఎం గారి దృష్టికి, డైరెక్ట్ గా సీఎం గారి దృష్టికే ఇది ఒక 10 నుంచి 15 సార్లు తక్కువలో తక్కువ దీన్ని తీసుకెళ్లడం జరిగింది సబ్ రిజిస్టర్ అనేది. వీళ్ళేమో ఎంతసేపు నింద మోపాలా, గుడ్డగాలు చేయాలా అన్న ఆలోచనలో ఉంటారు. నేనేమో ఇక్కడ ఉన్నన్ని రోజులు ఉంటా, వారానికి 3-4 రోజులు మన కాన్స్టిట్యున్సీలోనే ఉంటా. అక్కడ హైదరాబాద్ పోయినాక పోయిన బిడ్డతో సినిమా చూద్దామా ఇంకేదో అని అనుకోను. అక్కడ సెక్రటరేట్ పోయి ప్రతి పేషీలో ఒక్కొక్క డిపార్ట్మెంట్ లో ఒక్కొక్క టేబుల్ టు టేబుల్ మన ఫైల్ ఎక్కడి నుంచి ఎక్కడ కదులుతున్నాయి, మన డెవలప్మెంటల్ వర్క్స్ అనేది చూసుకుంటా నేనుంటా. అది అయినాక చెప్దామని మాత్రమే ఎదురు చూస్తున్నా. కానీ ఎక్కడ కూడా ఏ పని కూడా అంటే వదిలేసిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. ప్రతి దానికి డెవలప్మెంట్ దానికి నేను table to table follow up చేస్తున్నా. ఇవే కాదు, ఇక్కడ సేవాలాలు మీ అందరికీ తెలుసు, సేవాలాలు భవనం ఉంది ఇక్కడ. ఈ సేవాలాలు భవనం కూడా ఇంతకు ముందు రేకుల దాంతో అని ఎస్టిమేట్ ఉండే. అట్లా కాకుండా సేవాలాలు అంటే బంజారాలు మీ అందరికి తెలుసు, మన కాన్స్టిట్యున్సీలో బంజారాలు ఎక్కువ మంది ఉన్నారు, ఎస్టీస్ ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరికీ సౌకర్యం కల్పించినట్టు ఉంటుందని చెప్పి అక్కడ మంచిగా అంటే పర్మనెంట్ అంటే షెడ్ ఇదంతా కాకుండా మంచిగా స్లాబ్ పడాలని చెప్పి అది ఎస్టిమేట్ చేపించి అది కూడా నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా అందులోనే చేసుకుందాం. సేవాలాల్ జయంతి అక్కడనే జరుగుతుంది. ఇంకా 40 కోట్లు చెక్ డ్యామ్స్కి వచ్చినాయి. అదేవిధంగా పాలకుర్తి హాస్పిటల్, తొర్రూరు హాస్పిటల్ ఆల్రెడీ పాలకుర్తిది టెండర్ అయింది, తొర్రూరు మళ్ళీ ఇదైంది, అది మళ్ళీ రీటెండర్ అవుతుంది. పాలకుర్తిది ఏదైతే అయిందో అది ఇమీడియట్ గా వర్క్స్ కూడా స్టార్ట్ అయితే అది మార్కింగ్ అంతా వాళ్ళు వచ్చి చూసుకున్నారు. పాలకుర్తి హాస్పిటల్ 50 బెడెడ్ అప్గ్రేడ్ అవుతుంది. ఇంకా దీంతో పాటు రాయపర్తిలో మీ అందరికీ తెలుసు, వేర్ హౌస్ అంటే గోడౌన్ తీసుకొచ్చినాం, గోడౌన్ కూడా శాంక్షన్ చేపించినాం. అది ఒక 14 కోట్లు, రాయపర్తిలోని గోడౌన్ 14 కోట్లు. ఇంకా రాయపర్తిలో ఇంకా కూడా ఆలోచన ఉంది చేయాలని, అంటే రాయపర్తి టౌన్ డెవలప్మెంట్ కూడా చేయాలని ఉంది. అది చేయాల్సింది కాబట్టి దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఖచ్చితంగా రాయపర్తి టౌన్ ని కూడా మా హయాంలో డెవలప్ చేసి తీరుతాం. ఈ గోడౌన్ తీసుకొచ్చినాం, ఇంకా కూడా అక్కడ ఏమేమి వసతులు కావాలో అవన్నీ కూడా ప్రియారిటీ వైజ్ గా ఒక్కొక్కటి ఆల్రెడీ ఒక విజన్ ఉంది, ఒక ప్లాన్ ఉంది, దాని ప్రకారంగా కూడా వెళ్తూ ఉన్నాము.
Flood damage, last time flood damage వీటి కోసమని ఒక 60 లక్షల దాకా వచ్చినాయి. ఇవే కాకుండా మీ అందరికీ మొన్న కూడా అసెంబ్లీలో కూడా మాట్లాడినా, మీరు అందరు చూసుంటారు. పెద్ద వంగర్లో అన్ని కూడా రెంటెడ్ బిల్డింగ్స్ లో ఉన్నాయి. గవర్నమెంట్ ఆఫీసెస్ అన్ని కూడా రెంటెడ్ బిల్డింగ్స్ లో ఉన్నాయి. అవన్నీ కూడా పర్మనెంట్ అంటే గవర్నమెంట్ ఆఫీసెస్ బిల్డ్ చేసుకునే విధంగా ఆల్రెడీ అక్కడ ప్రాసెస్ అనేది ఇంతకుముందు డోనర్స్ డొనేట్ చేసిన దాంట్లో స్టార్ట్ చేసిండ్రు. అది ఎంఆర్ఆర్, సారీ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ ఆఫీసు, అట్లనే పోలీస్ స్టేషన్ కూడా రెంటెడ్ దాన్ని.